గతంలో స్థానిక ఎన్నికల ప్రకారంగా ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ తరఫున మన కపటి ఎంపీటీసీ అయినటువంటి దానమ్మ గారిని ఎంపీపీగా ఎన్నుకోవడం జరిగింది. అప్పట్లో వైఎస్ఆర్ పార్టీకి దాదాపు 26 మందిలో దాదాపుగా 23 మంది, 24 మంది వైఎస్ఆర్ పార్టీనే గెలిచింది. తర్వాత కొన్ని పరిణామాల వలన మళ్ళా ఎవరైతే ఎంపీపీగా వైఎస్ఆర్ పార్టీ ఎంపీటీసీలు ఎన్నుకోబడినారో వాళ్ళు బీజేపీలోకి చేరడం జరిగింది. దాన్ని జీర్ణించుకోలేనటువంటి ప్రజలచే ఎన్నుకోబడినటువంటి ఎంపీటీసీలు, మేము తప్పకుండా మమ్మల్ని ద్రోహం చేసినాడు మా ఎంపీపీ, తప్పకుండా అతన్ని గద్దె దించాలి, తప్పకుండా అతన్ని ప్రజల్లోకి దోషిగా నిలబడతామని చెప్పి మా ఎంపీటీసీలు కంకణ బలంతో, ఒక నిశ్చయంతో దాదాపుగా 20 మంది ఈరోజు సబ్ కలెక్టర్ దగ్గరకు వచ్చి వాళ్ళు ఎంపీపీ మాకొద్దు అని చెప్పి ఒక అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. దాన్ని సబ్ కలెక్టర్ కూడా పరిశీలించి, ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా పరిశీలించి, వాళ్ళ ఆధార్ కార్డులు పరిశీలించి, ఈరోజు మళ్ళా ఎంపీపీ గతంలో ఉన్నటువంటి దానమ్మ గారిని తప్పకుండా మళ్ళా రాబో రోజుల్లో, అంటే ఇంకా 10, 20 రోజుల్లో సారు వాళ్ళకి రూల్స్ ప్రకారం వాళ్ళు మాకు నోటిఫికేషన్ ఇస్తారు. దాని ప్రకారం తప్పకుండా మరి గతంలో ఉన్నటువంటి ఎంపీపీని దించుతూ మా వైఎస్ఆర్ పార్టీ కొత్త ఎంపీపీని మేము ఎన్నుకుంటామని చెప్పి మా ఎంపీటీసీ తరఫున మేము చెప్పుకుంటున్నాం. దింపడానికి కారణం ఏమంటే, ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీకి పోవడమే ఒక కారణం. ఈరోజు డెమోక్రసీ అనేది ఏముంటుంది? ఈరోజు ఒక పార్టీ సింబల్ మీద గెలిచిన తర్వాత ఇంకో పార్టీ మీద పోకూడదు. అది పోతే పార్టీకి ద్రోహము. అతనంత నీచమైనటువంటి వ్యక్తి ఇంకోరు ఉండరని చెప్పి ఘంటాపథంగా మేము చెప్తున్నాం ఈరోజు. ఎందుకంటే గతంలో చూసినాం ఆ ఎంపీపీ యొక్క ధోరణి. గతంలో టీడీపీలో ఉంటే మా పార్టీకి వచ్చినాడు. అప్పుడు ఏం చెప్పినాం? గతంలో సాబిరెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారమే మా దాంట్లో కూడా ఎంతో మంది వైఎస్ఆర్ పార్టీ నమ్ముకుని సీనియర్ మాత్రం ఎంతో మంది ఉన్నారు. కానీ నేను మాట ఇచ్చినాను, మాట తప్పనని చెప్పి సాబిశెట్టి గారు అతనికి ఎంపీపీ పద్ధతి ఇచ్చింది. కాబట్టి దాన్ని అది కూడా ఆలోచన చేయకుండా మళ్ళీ ఈ రోజు వేరే పార్టీకి పోవడము అది మంచి పని కాదు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి ప్రజలు కూడా ఆలోచన చేస్తారు ఇవన్నీ. రాబో రోజుల్లో కూడా ఏ పార్టీ నాయకులు కూడా పార్టీలు ఫిరాయింపు అనేది ఉండకూడదని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఎంపీటీసీలు సబ్ కలెక్టర్ గారిని కలిసి శ్రీమతి బడాయి దానమ్మ గారి మీద అవిశ్వాస తీర్మానాన్ని రేకెత్తించడం జరిగింది. సబ్ కలెక్టర్ గారికి అందరూ కూడా వెళ్ళి అతని ఆఫీసులో మెమోరాండం ఇవ్వడం జరిగింది. అన్ని ప్రతులు కూడా సబ్ కలెక్టర్ గారికి సమర్పించడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 4 సంవత్సరాల క్రితం స్థానిక సంస్థల ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 26 ఎంపీటీసీ స్థానాలకు గాను 24 ఎంపీసీటీ స్థానాలు కైవసం చేసుకోవడం జరిగింది. ఆ రోజు రెండు మాత్రం టీడీపీ కైవసం చేసుకోవడం జరిగింది.
అందులో ఇద్దరు చనిపోవడం జరిగింది. ఆరేకల్ అనే ఆమె రాజీనామా చేయడం జరిగింది. ఇప్పుడు ఉన్న 23 మందిలో దాదాపుగా మాకు 20 మంది వరకు బలం ఉంది. అందరూ కూడా వచ్చి ప్రత్యక్షంగా మన సబ్ కలెక్టర్ గారికి మేము ప్రతులను ఇవ్వడం జరిగింది. ఆయన కూడా స్పందించి దీనికి సంబంధించి రాజ్యాంగబద్ధంగా చర్య తీసుకోవడానికి చెప్పడం జరిగింది. మేము మళ్ళీ మా పార్టీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి మళ్ళీ వాళ్ళు కూటమి పార్టీలోకి పోవడం వల్లనే మా ఎంపీటీసీలందరూ కూడా పోయినప్పుడే విమర్శించడం జరిగింది. కానీ రాజ్యాంగబద్ధంగా 4 సంవత్సరాలు దాటాలి కాబట్టి మేము 4 సంవత్సరాలు నిన్నటికి అయిపోయినందున ఈ రోజు వచ్చి సార్ గారికి, సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఆయన కూడా రాజ్యాంగబద్ధంగా అన్ని రకాలుగా చర్యలు తీసుకొని ఒక 15 రోజుల నుంచి 20 రోజుల లోపల మేము కొత్త ఎంపీపీని ఎన్నుకునే అవకాశాలు ఉన్నాయి. మరి మా సాయిబ్ రెడ్డి, ఎక్స్ఎమ్మెల్యే సాయిబ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అందరూ కూడా మేము సమీక్షించుకొని దాదాపు ఒక 20 రోజుల లోపల మా కొత్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కొత్త ఎంపీపీని కూడా ఎన్నుకుంటామని కూడా మేము పాత్రికేయుల సమక్షంగా చెప్తున్నాము. ఇక్కడికి వచ్చినటువంటి ఎంపీటీసీలకు మరియు పాత్రికేయులకు అందరికి కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
మీడియా మిత్రులకు తెలియజేయడం ఏమనగా, ఆదోని మండలం కపిటి ఎంపీటీసీ శ్రీమతి దానమ్మ గారిని గత 4 సంవత్సరాల కిందట మండలాధ్యక్షురాలుగా ఎన్నుకోవడం జరిగింది. శ్రీమతి దానమ్మ గారు మన ఎంపీటీసీలు తెలుపకుండా మండల గ్రాంట్ను సొంత ప్రయోజనాల కోసరంగా దుర్వినియోగం చేసింది. అందువలన మేము మా గ్రామాల్లో గ్రామ అభివృద్ధికి ప్రజలకి సమాధానం చెప్పలేకపోతున్నాము. అందువలన మేమంతా ఎంపీటీసీలు కలిసి శ్రీమతి దానమ్మపై అవిశ్వాస తీర్మానం పెట్టాలని నిర్ణయించుకున్నాం.
అంటే పార్టీ మార్పు వల్లనే.